క్రీడలను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు మంగళపూడి శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. nellore నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వివిధ క్రీడాంశాల్లో సంబంధించిన మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలన్న లక్ష్యంతోనే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రూపొందించారన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి మద్దతుగా nellore ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న సర్వోదయ కళాశాల ప్రాంగణం నుండి బీఆర్సీ సెంటర్ వద్ద ఉన్న బీఆర్ఎస్ అంబేద్కర్ విగ్రహం వరకు మారథాన్ ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిధిలోని యువతతో క్రీడాకారులు, అధికారులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి జీవీ ప్రసాద్ మాట్లాడుతూ గ్రామీణ క్రీడలకు పూర్వ వైభవం తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రికి తీసుకున్న నిర్ణయం హర్షణీయమన్నారు. అనంతరం ఆడుదాం ఆంధ్ర పోస్టర్లను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నేతలు రాజశేఖర్ రెడ్డి, వంశీబాబు, వేణు, కృష్ణారెడ్డి, రఫీ, వెంకటరెడ్డి పలువురు నేతలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా యువతీ యువకుల అంటే టాలెంట్ ఉండి అవకాశాలు లేకుండా గ్రామ స్థాయిలో ఇంకా వెనుకబడినటువంటి యువ యువతకి అవకాశాలు ఇవ్వాలి, క్రీడల్లో ప్రోత్సాహం కల్పించాలి. ఆనిముత్యాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం, అలాగే క్రీడల పట్ల ఆసక్తి, వాళ్ళ ఉన్నటువంటి మెరిట్ బయటికి తీసేదానికి, వాళ్ళ శక్తి సామర్థ్యాలు గుర్తించేదానికి, వాళ్ళు ప్రూవ్ చేసుకునేదానికి ఒక అవకాశం కల్పిస్తూ ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి అలాగే నియోజకవర్గాలు, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. ఎటువంటి పేద కుటుంబ కుటుంబంలో పుట్టిన ఆర్థిక పరిస్థితి ఎవరికి కూడా ఆటంకం కాకూడదు. టాలెంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశాలు రావాలనే ఉద్దేశంతో సామాన్యులు సైతం, పేద కుటుంబాలు ఉన్నటువంటి ఆణిముత్యాలు సైతం బయటికి రావాలి, వాళ్ళకి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుంచి ఫిబ్రవరి పదవ తేదీ వరకు, అంటే దాదాపు నలభై ఏడు రోజులు గ్రామ స్థాయి, అక్కడి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, అక్కడి నుంచి జిల్లా, అటు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచి ఈ ఈ క్రీడలు ప్రారంభమవుతాయి.
మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అంటే దీని ముఖ్య ఉద్దేశం, ప్రధాన అంశం ఏమిటంటే ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ద్వారా రేపు జరిగేటువంటి క్రీడలలో గ్రామాలకు సంబంధించి వచ్చేటువంటి టీములు కానీ, అలాగే మండలాలకు సంబంధించి వచ్చేటువంటి టీములు కానీ, నియోజకవర్గాల ద్వారా కానీ, జిల్లాల ద్వారా కానీ ఇలా వచ్చినటువంటి క్రీడాకారులందరిలో ఎవరైతే నైపుణ్యత కలిగి ఉంటుందో రాబో రోజుల్లో రాష్ట్ర క్రీడలకు అయితేనేమి, ఒలింపిక్స్కి అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వారి అందరికీ ప్రత్యేకంగా ఏ క్రీడల ద్వారా వాళ్ళు ఎంపిక అవుతారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి దేశ స్థాయిలో జరిగేటువంటి క్రీడలకి వారిని పంపించేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్ సార్, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు వీరిద్దరి ఆధ్వర్యంలో వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో, సందేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ఏ